హాయ్ అండి, this is Vasu, Vasu Properties. ఇప్పుడు మీ ముందుకి మంచి బిల్డర్స్ వారికి మంచి ఆప్షన్ కలిగినటువంటి సైట్తో వచ్చాము. వెంటనే కన్స్ట్రక్షన్కు ఉపయోగపడేటువంటి సైటు, అదేవిధంగా లో బడ్జెట్లో సైట్ చూసేవారికి బిల్డర్స్ గారికి బాగా ఉపయోగపడేటువంటి సైటు. అదేవిధంగా సరౌండింగ్లో ఉన్నటువంటి భాష్యం, చైతన్య, ఎస్ఆర్ మొదలగు విద్యా సంస్థలన్నిటికీ కూడా వారి యొక్క క్యాంపస్లు కానీ హాస్టల్కి కానీ కన్స్ట్రక్షన్ పరంగా బాగా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఈ విధమైన థర్టీ ఫీట్ రోడ్ బేస్ చేసుకొని దగ్గరలో ఉన్నటువంటి ఆ ఇండిపెండెంట్ హౌస్లకి అత్యంత దగ్గరగా వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు వెసులుబాటుతో ఉన్నటువంటి ఈ గ్రావెల్ తోలినటువంటి ఈ సైటు రోడ్ ఫేస్ తొంభై, లోతు దాదాపు మూడు వందల కొలతలతో మూడు వేలు గజాలండి. ఇందాక నేను చెప్పుకున్న చెప్పినటువంటి బిల్డర్స్ వారికి అపార్ట్మెంట్ వైజ్గా కన్స్ట్రక్షన్కు ఉపయోగపడుతుంది, లేదా మంచి క్యాంపస్కి, విద్యా సంస్థల యొక్క క్యాంపస్కి, హాస్టల్స్కి బాగా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఎందుకంటే సరౌండింగ్లో ఉన్నటువంటి విద్యా సంస్థలకి ఇక్కడ జ ఏ కన్స్ట్రక్షను పెద్ద అపార్ట్మెంట్స్లు కన్స్ట్రక్షన్ చేయగా వారి ఆక్యుపేషన్తో బాగా డెవలప్ అవుతున్నటువంటి, బాగా డిమాండ్ ఉన్నటువంటి లొకేషన్లో ఈ సైట్ అయితే ఉంటుంది. ఇన్నర్ రింగ్ రోడ్డుకి మెయిన్ రోడ్డుకి జస్ట్ హాఫ్ కిలోమీటర్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది వైఎస్ఆర్ సర్కిల్ దగ్గరికి. ఇది వచ్చేసి మనకి inner ring road Y S R circle దగ్గర నుంచి టువర్డ్స్ రెడ్డిపాలెం ఊర్లోకి వెళ్ళేటప్పుడు లెఫ్ట్ సైడ్లో బిల్డర్స్ వారి చేత పది ఇళ్ళు కన్స్ట్రక్షన్ చేసినటువంటి ఆ కన్స్ట్రక్షన్స్కి జస్ట్ వంద మీటర్లు మాత్రమే డిస్టెన్స్లో ఈ సైట్ ఉంటుంది. ఈ విధమైన గ్రావెల్తో వెంటనే కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి ఈ సైటు ఉత్తర ఫేసింగ్ అండి. విద్యా సంస్థల వారి హాస్టల్స్కి కానీ వారి క్యాంపస్లకు కానీ బాగా ఉపయోగపడేటువంటి సైటు ఇది. చైతన్య క్యాంపస్ వెనక ఇన్నర్ రింగ్ రోడ్లో మెయిన్ రోడ్లో చైతన్య క్యాంపస్ ఏదైతే ఉందో దాని వెనక కూడా ఆ క్యాంపస్కి దగ్గరగా కూడా ఈ సైట్ ఉంటుంది. బిల్డర్స్ వారికి అపార్ట్మెంట్ వైజ్గా బ్లాక్ వైజ్గా కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకునే వారికి కూడా అల్టిమేట్గా బెస్ట్ సైట్ అండి. మూడు బ్లాక్లుగా కన్స్ట్రక్షన్ చేసుకునేందుకు ఉపయోగపడేటువంటి కొలతలు తొంభై రోడ్డు ఫేసు, మూడు వందల లోతు, గజం ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. లిటిల్లీ బార్గెన్ మాత్రమే ఉంటుంది. సరౌండింగ్లో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వేలు చిన్న ప్లాట్లు జరుగుతున్నాయి. ఇది మూడు వేలు గజాలు కనుక డైరెక్ట్గా ఇరవై నాలుగు వేలు అయితే చెప్తున్నారు. దీనిలో లిటిల్లీ బార్గెన్ కూడా ఉంది. ఉత్తర ఫేసింగు, లొకేషన్ పరంగా బాగా డెవలప్ అవుతున్నటువంటి డెవలప్ అయినటువంటి లొకేషన్ ఇది. Inner ring road junctional point అయినటువంటి వైఎస్ఆర్ సర్కిల్ దగ్గర నుంచి టువర్డ్స్ రెడ్డిపాలెం ఊర్లోకి వెళ్ళేటువంటి లొకేషన్లో కనపడేటువంటి ఇండిపెండెంట్ హౌస్లు బిల్డర్స్ వారి చేత కన్స్ట్రక్షన్ చేసి మొత్తం కూడా సోల్డ్ అవుట్ అయినటువంటి ఆ ఇళ్ళకి అత్యంత దగ్గరగా ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి. Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching.